Hi friends, good morning. వింత వివాహం హాస్య నవలికలు చదువుకుంటున్నాం కదా. రచించిన వారు టిఎస్ఏ కృష్ణమూర్తి గారు, చదువుతున్నది Karuna Sirimani. మనం నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్దాం. నేను డబ్బు సంపాదించుకుని ఉండకపోతే నా పిల్లలు ఇంత పైకి ఎగబడేవారా? ఈరోజు కూడా నా తల్లి బాగా ఆరోగ్యంగా తిరుగుతోంది. ఎందుకో చెప్పనా బాబు? కేవలం డబ్బు మహిమ. డబ్బు లేకుండా ఉండి ఉంటే నా తల్లి ఎప్పుడో చచ్చిపోయి ఉండేది అనారోగ్యంతో. డబ్బు చేర్చుకున్న వాణ్ణి కాబట్టి నా చివరి రోజులు ప్రశాంతంగా రామ కృష్ణ అనుకుంటూ గడిపేయగలను. ఇది బాబు నా కథ అంటూ ముగించాడు మల్లయ్య. నేను అతని వైపు చూస్తూ కూర్చుండిపోయాను. అతను వడ్డీ వ్యాపారం చేస్తాడని తెలిసినప్పుడు అతని మీద తేలిక రకం అభిప్రాయం ఏర్పరచుకున్నందుకు సిగ్గుపడ్డాను కూడా. ఈ లోకంలో ఒక్కో వ్యక్తి గొప్పతనం ఒక్కో రకంగా ఉంటుంది. మల్లయ్య గొప్పవాడు నిజానికి. ఆ తర్వాత కూడా ఒకటి రెండు నగలు అజ్ఞాతవాసంలోకి వెళ్ళాయి. అటు తర్వాత అనవసరంగా వడ్డీ ఎందుకండి దండగా, డబ్బున్నప్పుడు చేయించుకుందాం కానీ అమ్మివేయండి అంటూ తర్వాతవి ఒక్కొక్కటి అందించడం మొదలుపెట్టింది సుగాత్రి. చివరికి తాళిబొట్టుతో ఉన్న చైను తప్ప మరో బంగారం ముక్క లేకుండా పోయింది సుగాత్రి శరీరం మీద. కమ్మలు ముక్కు పుడకలు కూడా ఇచ్చేసి ఫ్యాన్సీవి పెట్టుకోసాగింది తను. నా చేతి వాచి, ఉంగరం, నా సైకిలు, ఇంట్లోని ఫిలిప్స్ రేడియో, టేప్ రికార్డరు, బట్టల బీరువా, గ్రైండర్ కూడా అమ్మేశాను వరుసగా. అయిపోయిన తర్వాత నా వాటా భూమి కూడా అమ్మేయాలనుకున్నాను. కానీ నా పరిస్థితి తెలుసుకున్న మా officer motor cycle advance, marriage advance ఇలా ఆఫీస్ ద్వారా ఇవ్వగలిగిన అప్పులు వరుసగా ఇప్పించి ఆదుకొని పల్లెలో తిండి గింజలు ఇస్తున్న భూమిని పోగొట్టుకోకుండా కాపాడాడు. నేను మా బామ్మను బ్రతికించుకోవడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తూ తలక్రిందులైపోతూ ఉంటే నా బంధువులలో, స్నేహితులలో, చివరికి మా ఆఫీసు స్టాఫ్లో కూడా చాలామంది ఎన్నో పనికి నన్నో పనికి మాలిన వాడి కింద జమ కట్టి చులకనగా చూడడం మొదలుపెట్టారు. నేను వాళ్ళెవరి నుండి ఏ ఆర్థిక సహాయం ఆశించకపోయినా, కనీసం వారెవరికి ఎలాంటి ఇబ్బందిని కలిగించకపోయినా నన్ను అర్ధవిహీనమైన ప్రశ్నలతో, పనికిరాని మాటల ఈటెలతో గాయపరచడము, చిన్న అవకాశం లభించినా అవమానించడానికి ప్రయత్నించడము చేయసాగారు. డార్విన్ థియరీని కళ్లకు కట్టినట్లు చూపిస్తున్న వాళ్ళని చూసి నవ్వాలో ఏడవాలో బాధపడుతూ కూర్చోవాలో అర్థం కాక సతమతమైపోయేవాడిని. ఎదురు దాడి చేసే ఓపిక లేక ఎంత ఆలోచించినా వాళ్ళ సంస్కార రాహిత్యానికి కారణాలు అవగతమయ్యేవి కావు. చివరికి అన్నయ్య గారికి తమ్ముళ్లకు కూడా ఇదంతా విసుగ్గా తయారైనట్లుంది. వయసు అయిపోయిన ముసలి వ్యక్తి కోసం ఇంత డబ్బు తగలేయడం వృధా అనే భావన వాళ్లలో తలెత్తి ఉండాలి. నాతో డైరెక్ట్గా ఏమీ అనకపోయినా వాళ్ళ ముభావం చూసి నాకు అనుమానం వచ్చేసింది. నా అనుమానం నిజమో కాదో ఆ భగవంతునికే తెలియాలి. కానీ నేను చేయగలిగింది మాత్రం ఏమిటి ఆ పరిస్థితులలో? అయితే భగవంతుడు గొప్పవాడు. వాడి దయవల్ల నా పట్టుదల నెగ్గింది. యమభటుల్ని వెనక్కి తరిమికొట్టి సంపూర్ణ ఆరోగ్యం పొంది నోరారా రామభజన చేస్తూ బామ్మ ఇంటికి తిరిగి రావడానికి తరువాత అట్టే రోజులు పట్టలేదు. వింత అనుభవాలతో, వింత అవమానాలతో చివరికి మా రోజులు గడవసాగాయి. సుగాత్రి పేరంటాలకు, ఫంక్షన్లకు, పెళ్ళిళ్లకు, చివరికి తమ పుట్టింటికి కూడా వెళ్ళడం మానుకుంది. నా వదిన మరదలు సైతం తనని చిన్న చూపు చూస్తున్నారని నేను గ్రహించగలిగాను. ఇలాంటి విషయాలు గ్రహించడానికి పెద్ద తెలివి అనవసరం నిజానికి. ఎదుటి వ్యక్తి ఆర్థిక విషయంలో ఏ కాస్త మెత్తబడ్డా వానపాములు సైతం తల ఎత్తి బుసలు కొట్టడం సహజం కాబోలు ఈ ప్రపంచంలో. మనుషులు డబ్బుతో, బంగారంతో తప్ప విలువ పొందలేరా? ఈ ప్రశ్న నన్ను ఆశ్చర్యసాగరంలో ముంచివేసేది. ఇదంతా నాకు కొత్తగా మింగుడు పడుతున్న వ్యవహారం. ఎందుకంటే poverty is not a crime, just it is an inconvenience అని నమ్మిన మనిషిని నేను. అయితే వరండాలో కూర్చుని పాతకాలపు కళ్ళద్దాల్లోంచి చూస్తూ రామాయణాన్ని పారాయణం చేసే బామ్మను చూస్తుంటే మాత్రం నాకు చాలా గర్వం కలిగేది. సుగాత్రి మీద ప్రేమ పొంగి పొర్లేది. సుగాత్రి లాంటి శ్రీమతిని పొందినందుకు ఉప్పొంగిపోయేవాణ్ణి. సుగాత్రి నాకు తగ్గ భార్య, అంతకు మించిన అదృష్టం ఏమిటి ఈ ప్రపంచంలో? సంతృప్తిని మించిన సుఖం మరొకటి లేదు నిజానికి. ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఏమిట్రా ఊరు వెళ్ళడం లేదా అని అడిగింది బామ్మ కళ్ళద్దాలు తీసి చీర చెంగుతో తుడుచుకుంటూ. బామ్మ ప్రశ్న వినగానే గతుక్కుమన్నాను. ఆ మరునాడే నాకు సుగాత్రికి పెళ్ళైన రోజు. ప్రతి సంవత్సరం ఆనాటికి తప్పనిసరిగా సుగ సుగాత్రి వాళ్ళ ఊరు వెళ్ళడం పరిపాటే మాకు. లేదు బామ్మ, అన్నాను నీళ్లు నములుతూ. అక్కడ ప్రస్తుతం మాకు లభిస్తున్న గౌరవ మర్యాదలను గూర్చి ఎలా వివరించి చెప్పగలను బామ్మకి? అయితే నేను చెప్పకపోయినా గ్రహించలేనంత అజ్ఞాని కాదు బామ్మ. అందుకే నిమిషం పాటు దీర్ఘంగా ఆలోచించింది. ఒరే అబ్బి, మనిషి సుఖంగా బ్రతకాలన్నా డబ్బు కావాలి, గౌరవంగా బ్రతకాలన్నా డబ్బు కావాలి. తన మన అని లేకుండా ఎవరి చేత గౌరవింపబడాలన్నా డబ్బు కావాలి. నేటి ఈ వింత కాలంలో ప్రతిదానికి డబ్బే ప్రధానం అయిపోయింది. అవునా? బామ్మ వేసిన పై ప్రశ్ననే కాస్త అటు ఇటుగా విడదీసి సలహాగా చెప్పాడు మల్లయ్య ఒకనాడు. అవునే అన్నాను ఏమనాలో తోచక. ఆ ప్రశ్న బామ్మ కాక మరెవరు అడిగి ఉన్నా చచ్చినా సమాధానం మాత్రం ఇచ్చేవాడిని గాను. నీవు తలుచుకుంటే ఆ వెధవ డబ్బే సంపాదించలేకపోతావురా అబ్బి. ఎందుకో బామ్మ ప్రశ్న చెంపదెబ్బలు తగిలినా బామ్మకు నా తెలివితేటల మీద, నా శక్తి మీద ఉన్న నమ్మకానికి చాలా గర్వపడ్డాను ఆ నిమిషంలో. తెలివున్నవాడికి డబ్బు సంపాదించడం అనేది కష్టమైన పని కాదు నిజానికి. డబ్బు ఎలా సంపాదిస్తే బాగుంటుందా అని ఆలోచించడం మొదలుపెట్టాను. మనది సర్వస్వతంత్ర దేశం. ఈ దేశంలో చాలామంది మనుషులు అప్పులు చేస్తుంటారు, కొద్దిమంది మనుషులు అప్పులు ఇస్తుంటారు. పెద్ద పెద్ద కంపెనీలు, బ్యాంకులు, సంస్థలు, వ్యాపార సంస్థలు, చివరికి ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని సంస్థలు కూడా అప్పులు చేస్తుంటాయి. మరికొన్ని రుణాలు మంజూరు చేస్తుంటాయి. సూక్ష్మంగా ముక్కుకు సూటిగా చెప్పాలంటే అసంఖ్యాకులైన రుణార్థులతో ఈ దేశం కిటకిటలాడుతోంది.